Hi viewers, welcome to our channel. ఈ వీడియోలో మనం మెయిన్గా మాట్లాడబోయే విషయం ఏంటంటే, తాజాగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన మనీ లాండరింగ్ కేసులు, అంటే ఇప్పుడు తన తండ్రి గారి హయాంలో జరిగిన అవినీతి అక్రమాలకు సంబంధించిన కేసులు ఏవైతే ఉన్నాయో జగన్మోహన్ రెడ్డి గారి మీద ముప్పై రెండు ఛార్జ్ షీట్లో దాదాపుగా లక్ష కోట్ల వరకు కూడా అవినీతికి పాల్పడ్డాడు, మనీ లాండరింగ్ చేశాడని చెప్పి ఎప్పుడు తన తండ్రి హయాంలో జరిగినవి. అయితే ఆ కేసులకు సంబంధించి ముఖ్యంగా కడప జిల్లాలోని సున్నపురాల నిక్షేపాలు ఏవైతే ఉన్నాయో ఆ భూముల్ని దాల్మియా సిమెంట్కి దారాదత్తం చేయడం జరిగింది. ఇక్కడ గతంలో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కేసులు ఏవైతే ఉన్నాయో రెండు వేల పది, రెండు వేల పదకొండు, రెండు వేల తొమ్మిది ఆ టైంలో జరిగిన కేసులు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఆల్రెడీ ఈ భూములన్నీ కూడా ఉన్నాయి. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు చేసిన పని వల్ల దాదాపుగా నూట యాభై కోట్ల వరకు కూడా లబ్ధి పొందారు. అంటే ఈ సున్నపురాల నిక్షేపాల గనులు ఏవైతే ఉన్నాయో అవి దాల్మియా సిమెంట్కి దారాదత్తం చేయడం, వాళ్ళు బిజినెస్ చేసుకోవడం జరిగింది. ఇక్కడ తాజాగా చూసుకుంటే ఈడీ ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరీ ఇందులో ఇన్వాల్వ్మెంట్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యంగా ఈ దాల్మియా సిమెంట్స్కి సంబంధించిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో ఏడు వందల తొంభై మూడు కోట్ల రూపాయల ఆస్తులు అనేవి, భూములు అనేవి ముఖ్యంగా జప్తు చేయడం జరిగింది. అవన్నీ కూడా ఈడీ అండర్లోకి తీసుకొని జప్తు చేయడం అయితే జరిగింది. ఎందుకు అని అంటే అదంతా కూడా ఆల్రెడీ కోర్టుల్లో కేసులు అయితే నడుస్తున్నాయి. దాదాపుగా పద్నాలుగు సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారి పేరు మీద అవినీతి అక్రమాలు చేశారు, చాలా భారీ స్థాయిలో స్కాములు చేశారు, మనీ లాండరింగ్ చేశారని చెప్పి పద్నాలుగేళ్ల నుంచి కూడా ఆ కేసులు అనేవి నడుస్తూనే ఉన్నాయి. ఈడీలో కానీ, ముఖ్యంగా సిబిఐలో కానీ, ఇంకా సిఐడిలో కానీ ఇలా రకరకాలుగా జగన్మోహన్ రెడ్డి గారి మీద లేని కేసు అంటూ లేదు. మరి అటువంటి కేసుల్లో ఉన్న భూముల్ని జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లు అధికారం ముఖ్యమంత్రి హోదాలో కూర్చొని ఆయన ఎన్ని రకాలుగా వాడుకున్నారంటే అసలు లెక్కాపత్రం లేదు. మొన్ననే రీసెంట్గా మనం చూసాం, సరస్వతి భూములకు సంబంధించి అందులో సున్నపురాలు నిక్షేపాలు ఏవైతే ఉన్నాయో అక్కడ ఒక సిమెంట్ ఫ్యాక్టరీ పెడతామని చెప్పి ఆ భూములన్నీ కూడా లీజుకు రాయించుకోవడం జరిగింది. యాభై తొమ్మిది సంవత్సరాలు లీజుకు రాయించుకోవడం జరిగింది. ముఖ్యంగా కృష్ణానది నుంచి వచ్చే వాటర్ ఏదైతే ఉందో అది కూడా చాలా తక్కువ ధరకే లీజుకు రాయించుకోవడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు తను అధికారంలో ఉండేటప్పుడు ఎన్నో రకాలుగా అవినీతి కానీ, మనీ లాండరింగ్ కానీ, ఇలా ప్రభుత్వానికి సంబంధించిన భూములే కానీ, కేసుల్లో ఉన్న భూములే కానీ చాలా మందికి దారదత్తం చేశారు. అలా చేయడం వల్ల జగన్మోహన్ రెడ్డి గారు ఇండైరెక్ట్గా వాళ్ళ దగ్గర నుంచి కోటాను కోట్ల రూపాయలు తీసుకురావడం జరిగింది. ఇప్పుడు ఈ దాల్మియా సిమెంట్కి దాదాపుగా కొన్ని వందల ఎకరాల సున్నపురాలు నిక్షేపాలు ఏవైతే వాళ్ళకి దారాదత్తం చేశారో దానివల్ల నూట యాభై కోట్లకు పైగా అవినీతికి పాల్పడ్డారు, మనీ లాండరింగ్ చేశారని చెప్పి ఇప్పుడు ఈడీ ఛార్జ్ తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారికి ముఖ్యంగా దాల్మియా సిమెంట్స్కి సంబంధించిన ఏడు వందల తొంభై మూడు కోట్ల రూపాయల ఆస్తులు అనేవి జప్తు చేసి వాటిని సీజ్ చేయడం జరిగింది. ఇంకా చాలా వరకు కూడా అంటే దాల్మియా సిమెంట్స్కి సంబంధించిన కానీ, జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కానీ, ఇలా జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే మనీ లాండరింగ్ పాల్పడుతూ ఆస్తుల్ని దారాదత్తం చేశారో అవన్నీ కూడా ఇంకా బయటికి తీయడం జరుగుతుంది. ఇంకా వేరే వేరే కంపెనీలు కానీ వేరే వేరే వ్యక్తులు కూడా ఇందులో అటాచ్ అయ్యే అవకాశం ఉంది. కానీ ఎన్ని జరిగినా కానీ ఇక్కడ విశేషం ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించిన కేసులు అనేవి అసలు ఎదరకు వెళ్ళడం లేదు. ఒక రకంగా చెప్పాలంటే పద్నాలుగు పదిహేను ఏళ్ళు అయింది, ఇప్పుడు వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారి శిక్ష పడలేదు. కేవలం పదహారు నెలలు జైల్లో ఉండి బయటకు వచ్చారు. అప్పటి నుంచి కూడా బయట తిరుగుతూనే ఉన్నారు తప్పితే ఎక్కడా కూడా ఆయన గతంలో చేసిన అవినీతి అక్రమాలు ఏవైతే ఉన్నాయో ఈ మనీ లాండరింగ్కి సంబంధించి కోటాను కోట్ల రూపాయలు ప్రభుత్వ భూములే కానీ ముఖ్యంగా పేద ప్రజల భూములు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు దొంగ రిజిస్ట్రేషన్లు చేయించుకోవడమో లేదంటే వేరే వేరే వ్యక్తులకి దారాదత్తం చేసి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవడం ఇలా రకరకాలుగా చేశారు. ఆల్రెడీ సిబిఐకి సంబంధించి బోల్డెన్ కేసులు ఉన్నాయి, ఈడీకి సంబంధించి బోల్డెన్ కేసులు ఉన్నాయి, సిఐడికి సంబంధించి, ఏసీబీకి సంబంధించి, ఇలా రాష్ట్ర వ్యాప్తంగా కానీ దేశవ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి గారి పేరు మారుమోగిపోతుందంటే కారణం అంత దారుణంగా స్కాములు చేశారు. కానీ ఎన్ని స్కాములు చేసి ఎన్ని సంవత్సరాలైనా కానీ ఆయనకు మాత్రం శిక్ష పడ్డం లేదు. మరి ఈసారైనా సరే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న కేసులు అనేవి ఎదరకు వెళ్తాయా, ఆయన ఖచ్చితంగా ఈసారైనా జైలుకు వెళ్తారా, పర్మనెంట్గా జైల్లో ఉంటారా లేదని చూడాలి. ఇప్పటికీ కూడా ఆయన బెయిల్కి జైలుకి మధ్య కూడా కన్ఫ్యూజన్లో ఉండే ఆయన ఒక రాజకీయ నాయకుడి కింద ఉండిపోయేటప్పుడే పూర్తి స్థాయి రాజకీయ నాయకుడు కాదు, ఇటు పూర్తి స్థాయి నేరస్తుడు కాదన్నట్టు మధ్యలో అటు ఇటు కొట్టుమిట్టాడుతున్నారు. ఎందుకనంటే ప్రతి శుక్రవారం నాంపల్లి కోర్టుకు వెళ్ళి హాజరవ్వాలి, ఇటేమో బెయిల్ క్యాన్సిల్ అయితే జైలుకి వెళ్ళాలి, లేదనంటే ఖాళీగా ఉంటే పాలిటిక్స్ చేసుకోవాలి. అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రజెంట్ భవిష్యత్తు. మరి రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధించి ఈ కేసులు అనేవి ముందుకు వెళ్ళినట్లయితే జైలుకు వెళ్తారు. ఒకవేళ ముందుకు వెళ్ళినట్టు ఏదో నత్తనడకన నడిచినట్టయితే మాత్రం ఇంకొక పదేళ్ళు, పాతికేళ్ళు, ఇరవై ఏళ్ళు కూడా ఇలాగే ఉంటుంది. ఆయన బెయిల్ మీద తిరుగుతారు. ఇంకా జరగవలసిన అవినీతి అంతా కూడా ఇంకా భారీ స్థాయిలో జరుగుతూనే ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా కోటాను కోట్ల రూపాయలు అవినీతి చేస్తూనే ఉంటారు, తన ఆస్తుల్ని పెంచుకుంటూనే ఉంటారు. కానీ ఇక్కడ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి లాంటి అవినీతి పరుడు మన రాష్ట్రంలో కాదు, మన దేశంలో కాదు, ప్రపంచంలో కూడా ఎవరు లేరు. అంత దారుణంగా అవినీతి చేసిన రాజకీయ నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు.